శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారికి నవంబర్ మాసం నుంచి ఎలా ఉండబోతుంది? నవంబర్ మాసం నుంచి అన్నింటిలో కూడా విజయాలు సాధిస్తారు. ధన సంపాదన పెరుగుతుంది, అన్నింటిలో కూడా లాభాలు చేకూరుతాయి. అయితే గ్రహస్థితులు, గ్రహ ప్రభావాలు ఏ విధంగా ఉన్నాయి గోచార పరంగా చూసుకుంటే ద్వితీయ స్థానంలో కేతువు, అదేవిధంగా చతుర్థ స్థానంలో శుక్రుడు, పంచమ స్థానంలో బుధుడు, దాంతో పాటుగా కుజుడు, అదేవిధంగా అష్టమంలో రాహు అన్నమాట, నవమంలో శని. ఈ గ్రహ ప్రభావాలు వీరికి ఏ విధంగా తెలియజేస్తున్నాయంటే ముందుగా మనం ఏ విధంగా చూసినా జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు గ్రహ ప్రభావాలు, గ్రహస్థితులు ఏ విధంగా మన మీద ప్రభావాన్ని చూపిస్తాయి చూసుకోవాలన్నమాట. ద్వితీయంలో ఎప్పుడైతే కేతుగ్రహ సంచారం జరుగుతోందో మనకి కర్కాటకం నుంచి రెండో స్థానంలో కేతుగ్రహం అన్నమాట. కేతు వైరాగ్యకారకుడు కాబట్టి ద్వితీయ స్థానం కుటుంబ స్థానం కాబట్టి కుటుంబంతోనే ఎక్కువగా కలహాలు రావడం, లేదంటే కుటుంబంతోనే ఎక్కువగా కూడా వైరాక్తి విర విరక్తి కలగడం, కుటుంబం విషయంలోనే ఎక్కువగా సఖ్యత లేకపోవడం, కుటుంబ వ్యవహారంలోనే ఎక్కువగా కూడా అనవసరమైన ఆలోచన ఎక్కువగా పెట్టుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా చతుర్థంలో శుక్రుడు ఉండటం వల్ల వివాహం కాని వారు ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో వారికి వివాహం అయ్యే అవకాశం ఉంది. అది కూడా మాతృవర్గం నుంచి అయ్యే అవకాశం వందకు వంద శాతం ఉందన్నమాట. అదేవిధంగా అన్ని రకాలుగా కూడా సఖ్యత ఉంటుంది, అన్నిట్లో కూడా విజయాలు సాధిస్తారు, ధన సంపాదన పెరుగుతుంది, అన్నిట్లో కూడా లాభాలు చేకూరుతాయి అన్నమాట. అదేవిధంగా పంచమంలో కుజుడు బుధుడు ఉండటం వల్ల క్రోధము, సంతాన పరంగా చూసుకుంటే కొంతమందికి సంతానం ఆలస్యం అవ్వటం, సంతాన పరంగా కూడా కన్ఫామ్ అయిపోయి క్యాన్సిల్ అయిపోతూ ఉంటుంది. అంటే దగ్గర వరకు వచ్చి క్యాన్సిల్ అయిపోతే చాలా బాధ కలుగుతుంది కాబట్టి దాన్ని భ్రూణ హత్య అంటారు. అంటే మన చేతులారా చేసినా చేయకపోయినా ఒకవేళ మూడు మాసాల వరకు వచ్చిన తర్వాత నుంచి ఆ పిండం ఎదగకుండా పోతూ ఉంటే తీసేస్తుంటే కనుక దాన్ని భ్రూణ హత్య అంటారు. అంటే మనకు తెలిసినా తెలియకపోయినా ఆ దోషం వస్తుంది. ఆ దోష పరిహారార్థం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం చాలా విశేషం. అదేవిధంగా ఈశ్వర ఆరాధన చేయడం చాలా విశేషం అన్నమాట. అన్నదానం, అదేవిధంగా మరి వృద్ధాశ్రమం కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేస్తే వీరికి అటువంటి దోషం అనేది కలగకుండా ఉంటుందన్నమాట. ప్రత్యేకించి ఈ సమయం చూసుకుంటే మరి పంచమంలో కుజుడు ఉండటం వల్ల సంతానపరంగా విచారం చెందే అవకాశం ఉంటుంది. కలిగిన సంతానం మాట వినకపోవడం, క్రోధం ఎక్కువగా ఉండటం, ఎక్కువగా విశేషంగా మనకి అనుకున్నది ఒకటైతే వాళ్ళు చేస్తున్నది ఎక్కువగా ఉంటుందన్నమాట. దాని ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. ఏదైనా సంతానం గర్భవతి అయితే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం ప్రతిరోజు కూడా చదువుకోవడం విశేషమైన ఫలితం వస్తుందన్నమాట. అన్నిట్లో కూడా లాభాలు చేకూరుతాయి. దాంతో పాటుగా మనం చూసుకుంటే అష్టమంలో ఎప్పుడైతే ఈ రాహుగ్రహం ఉందో మనకు తెలిసి కానీ తెలియక కానీ గాలి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనం మంచిగా మాట్లాడినా చెడుగా ఎక్కువ అవుతాయి అన్నమాట. మనం ఒక ఒక వ్యక్తి గురించి కానీ, ఒక పరివారం గురించి కానీ, ఒక సమూహం గురించి కానీ, మనం ఎవరన్నా గురించి మనం మాట్లాడితే అది మంచి మాట్లాడితే అది గాలి రూపంలో వెళ్ళిపోయి, అంటే గాలి వార్తలు అంటే మీకు తెలిసిందే కదా, ఒకటికి వంద రకాలుగా చెప్పి మీ పరువు మొత్తం తీసే అవకాశం వందకు వంద శాతం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
గాలి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. మనం మంచి మాట్లాడినా చెడుగా పది రకాలుగా ఎక్కువగా చెప్పే అవకాశం చాలా మంది ఉన్నారు. అందుకే ఎవరి దగ్గర ఏ విషయాలైనా సరే అనవసరమైన మాటలు మాట్లాడద్దు. వారు ఉన్నప్పుడు వారి మొహం మీదే మాట్లాడేసేయండి. వాళ్ళు లేనప్పుడు ఏ విషయాన్ని కూడా ఎవరితో మీరు చర్చించుకోవడం ధ్యా అది అనేది పనికిరాదనమాట. ఎందుకంటే అది ఇంకా ఎక్కువగా రెట్టింపు అవుతుంది. అదేవిధంగా నవమ స్థానం భాగ్యస్థానంలో శని ఉన్నాడు అనమాట. భాగ్యస్థానంలో శని ఉండటం అంటే మనకి ఇప్పుడు జరగబోయే అసలైన మంచి విషయం, మంచి శుభవార్త సమయంలోనే మనం చేతులారా చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. మనకు అన్ని దగ్గర వరకు వస్తాయి. ఆ వచ్చినప్పుడు మన ఆలోచన, మన పద్ధతి అంతా కూడా సరైన మార్గం లేకపోవడం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల ఏదైనా సరే, అంటే దీనికి చూసుకుంటే కనుక ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు, ఎక్కడైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు వ్యాపార సంబంధించిన అవ్వచ్చు, లేదంటే మనకి ఎవరైనా మంచి పోస్ట్ మనకి ఇస్తా అన్నప్పుడు దాన్ని మనం చేతులారా చెడగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. అన్నిట్లో కూడా లాభాలు చేకూరుతాయి, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారనమాట. ఏదైనా సరే వీరికి ద్వితీయ స్థానం, అదేవిధంగా మరి అందులో జన్మంలో గురువు ఉన్నాడు. ఇది చాలా విశేషం. జన్మంలో గురువు ఉండటం వల్ల మనకి సహజంగా జాతకంలో గ్రహ బలం గురుబలం అంటారు. గురుబలం ఉంటే ఎలాంటిదైనా సరే మంచి జరుగుతుంది. గురుబలం లేకపోతే ఎలాంటిదైనా, ఎంత మంచి గ్రహం ఎంత ప్రభావాన్ని ఇచ్చినా మనకి మంచి జరగదు. అయితే వీరికి ఇన్నాళ్ళ నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, కానీ ఇక నుంచి అత్యద్భుతంగా యోగం ఉంటుందన్నమాట. గురు ప్రభావం చేత మంచి యోగదాయకంగా ఉంటుంది. మంచి సంతానం, మంచి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం. అదేవిధంగా దేవతా సంబంధించిన వర్గాన్ని ఎక్కువగా దేవతా దర్శనం చేసుకోవడం, తీర్థయాత్రలు చేయడం, మనకి సంబంధం లేకపోయినా ఎందుకో పూజించడం, అంటే అనవసరంగానే వెళ్తూ ఉండటం, పూజలు చేస్తూ ఉండటం, ఆధ్యాత్మికమైన చింతన, ఆధ్యాత్మికమైన కార్యాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుందన్నమాట ఈ యొక్క కర్కాటక రాశి వారు. ఏదైనా సరే అన్ని విధాలుగా కూడా కర్కాటక రాశి వారికి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంది. అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ప్రత్యేకించి అష్టమంలో రాహువు దృష్టి దోషం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇదొకటి కూడా ఉంటుందన్నమాట. మనకి అష్టమంలో రాహు ప్రభావం చేత దుష్ట ప్రభావం, దుష్టగ్రహ ప్రభావం ఎక్కువగా మన మీద ఉంటుంది. అంటే దృష్టి దోషము ఎక్కువగా మన మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం, లేదంటే మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆ గాలి ప్రభావాలు, అంటే ఒకవేళ చనిపోయిన భూత ప్రేత పిశాచాలు అవ్వచ్చు, ఇలాంటివైనా సరే, లేదంటే నరదిష్టి నరఘోష ఇలాంటివైనా సరే ఎక్కువగా కూడా మీ మీద పడే అవకాశం వందకి వంద శాతం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. నిత్యము దైవ చింతన చేయడం వల్ల మీకు ఎటువంటి సమస్య లేదు కాబట్టి మీకు అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ఒకవేళ మీకు ఏదైనా సరే గాలి ప్రభావం, నిద్ర లేకపోవడం, గాలి ఏదో ప్రభావం కలుగుతూ ఉండటం, ఇలాంటివన్నీ జరిగితే కనుక దుర్గా సప్తశ్లోకి ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః ఈ మంత్రాన్ని జపం చేస్తూ భక్తి శ్రద్ధలతో మీరు అర్చన, ధ్యానం, కవచం, శ్లోకం దుర్గా అమ్మవారికి సంబంధించి ఏది చేసినా దుష్ట గ్రహ నివారణ కొరకు సరిపోతుందన్నమాట. ఈ విధంగా చేసుకోండి, అన్నిట్లో కూడా లాభాలు, విజయాలు సంప్రాప్తిస్తాయన్నమాట. కాబట్టి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అన్ని విధాలుగా కూడా మీకు తెలియచేయడం జరిగిందనమాట. మీకు ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్స్ రూపంలో తెలియచేయండి, నేను మీకు వివరంగా తెలియచేస్తాను. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.